కాయలు చూపిస్తాను. వచ్చిన పూతంతా నిలబడలేదండి. కర్బూజా అండి. ఈ అంటే కాయలు మనకి విత్తనాలు వేయలేదు నేను. ఇంకా summer వచ్చిందంటే ఖచ్చితంగా మనం సన్ స్క్రీన్ లేకుండా బయటికి వెళ్ళం కదా, సో రాసుకోకుండానే. అయితే ఇప్పుడు Mamaearth నుంచి కొత్త ప్రొడక్ట్స్ అయితే వచ్చినాయండి. ఇదిగో చూడండి, ఈ నాలుగు ప్రొడక్ట్స్ నేను యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ సన్ స్క్రీన్ ప్రొడక్ట్స్ లో ఉండేది ఏంటంటే అండి, కామన్ గా ఎస్పీఎఫ్ ఫిఫ్టీ అలాగే P A plus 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 ఉంటుందన్నమాట. ప్రొటెక్షన్ ఉంటుందండి. ఇది ఎక్కువగా యూజ్ చేసే ప్రోడక్ట్ లో ఇది ఒకటండి, రైస్ వాటర్ జువి సన్ స్క్రీన్ అన్నమాట. ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏంటంటే రైస్ వాటర్ అండ్ నియాసినమైడ్ అయితే ఉంటుందండి. ఈ ఇది అన్ని స్కిన్లకి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఏ ఏ టైప్ స్కిన్స్ కైనా కూడా సూట్ అవుతుంది. అలాగే మనకి ఇది ఏంటంటే మేడ్ సేఫ్ సర్టిఫికెట్ కూడా ఉంటుందండి. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ రైస్ వాటర్ అయితే అండి, మన ఫేస్ కి నిగారింపుగా కొంచెం, అంటే ఈ ఎండకి మన ఫేస్ వాలిపోయినట్టు కాకుండా కొంచెం ఫ్రెష్నెస్ గా ఉంటుందన్నమాట. నియాసినమైడ్ వల్ల మనకి బ్లాక్ డాట్స్ లాంటివి రిమూవ్ చేసేసి స్కిన్ ని మన స్కిన్ టోన్ ని సమానంగా చేస్తుందండి. అలాగే మీకు తెలుసు కదా, సన్ స్క్రీన్ అనగానే వైట్ గా ఉండి రాసుకుంటే అది మనకి బయటికి తెలిసిపోతుంది. ఇది అలా కాదన్నమాట. ఇప్పుడు చూపిస్తాను నేను. ఇదిగోండి, నేను హ్యాండ్ మీద రాసుకుంటున్నాను చూడండి, ఎక్కడ మనకి వైట్ గా అనేది కనపడదన్నమాట, స్కిన్ లో కలిసిపోతుంది. ఇలా మనం రాసుకోవడం వల్ల మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఫేస్ కి మెడకి అది చక్కగా రాసేసుకుంటే మన స్కిన్ ని ప్రొటెక్షన్ చేస్తుంది అనమాట సన్ నుంచి. అందుకని నేనైతే ఇది వాడుతున్నానండి. తీసుకోవాలనుకుంటే కనుక ఆఫ్లైన్ లోని ఆన్లైన్ లో కూడా దొరుకుతున్నాయండి. అలాగే పర్పుల్లోని, అమెజాన్ లోని, ఫ్లిప్కార్ట్ లోని, నైకాలో కూడా మనకి ఇవి అవైలబుల్ గా ఉంటున్నాయి. అలాగే మన కోడ్ యూజ్ చేసి, అంటే గార్డెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని మీరు కోడ్ యూజ్ చేసి కొనుక్కుంటే కనుక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లభిస్తుంది. వాళ్ళ Mamaearth యాప్ లో కానీ వాళ్ళ వెబ్సైట్ లో కానీ కొనుక్కుంటే లభిస్తుంది మీకు. మీరు ఇంకా పూర్తిగా తెలుసుకోవాలంటే కనుక నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, దీని డీటెయిల్స్ ఒకసారి చెక్ చేయండి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈ రోజు వీడియో ఏంటంటే మన టెర్రస్ మీద కొన్ని ఈళ్ళు వచ్చినాయి, మీకు చూపించలేని కొన్ని ఉన్నాయన్నమాట. ఇంట్రెస్టింగ్ గా ఫ్లవర్స్ కానివ్వండి, అలాగే ఫ్రూట్స్ కానివ్వండి, అవన్నీ కూడా మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మన plants ఎంతవరకు ఎలా ఉన్నాయి, అసలు ప్రజెంట్ ఎంత మొక్కలు కొన్ని ఎండాకాలం కదా కొంచెం అవి సఫర్ అవుతాయి, చూపిస్తాను అవన్నిటిని కూడా ఎంతవరకు ఉన్నాయి అనేది. మనం ముందుగా కమలా చెట్టు దగ్గరికి వెళ్ళిపోదాం. కమలా చెట్టు ఎలా ఉందనేది ప్రజెంట్ మీకు చూపిస్తాను, నడిసేయండి. ఇదిగోండి కమలా నిమ్మ. దీని ఇది మనకి చూస్తుంటే మొత్తం చెట్టు నిండా పూతొచ్చేసింది. కొంచెం ఇలా ఎండడం మొదలైంది కూడా. అప్పట్లో చాలా టెన్షన్ పడ్డనమాట, ఇదేంటి మొక్క మొత్తం చెట్టు నిండా పూత వచ్చిన తర్వాత ఇలా కొమ్మలు ఎండుతున్నాయి ఏంటి అని చెప్పేసి. అయితే మనకి సాయిల్లో కొంచెం నీరు ఎక్కువైందేమో అనుకోరండి, నేను ఒక నాలుగు రోజులు నీళ్ళు వేయలేదు. అప్పుడు మొక్క ఆకులన్నీ డల్ అయినమాట. డల్ అయిన తర్వాత అప్పుడు నీళ్ళు పోసాను, చాలా బాగా పెరిగింది మళ్ళీని. ఈ కాయలు కూడా సైజు కూడా పెరిగినాయండి, చూపిస్తాను. అప్పుడు అనిపించింది మొత్తం మీద దీంట్లో నీరు ఎక్కువ కాదు, నీరు తక్కువ అవడం వల్ల మొక్క ఎలా ఉందా అని చెప్పేసి నీళ్ళు పోయడం మొదలు పెట్టానమాట. గమనించుకుని మొక్క అంతా వాలిపోయిన తర్వాత అది ఆకులు ఎలా వాలిపోతాయి కదండి, ఇలా వాలిపోయినాయన్నమాట. అప్పుడు అనిపించింది. ఇప్పుడు చూడండి, వర్షం పడ్డాక చక్కగా మళ్ళీ చిగుర్లు స్టార్ట్ అయిపోయినాయి. కాయలు చూపిస్తాను. వచ్చిన పూతంతా నిలబడలేదండి, కొన్ని కాయలు నిలబడ్డాయి, కానీ తీయగా ఉన్నాయి కమలాలు. లాస్ట్ ఇయర్ మేము తీసుకున్నాము, పులుపు ఉంటుందేమో అనుకున్నాను కానీ ఒక్క కాయ పులుపు ఉంది, మిగతా రెండు కాయలు చాలా తీయగా ఉన్నాయి. మనం కొంచెం కాయలు స్వీట్నెస్ రావాలంటే అప్పుడప్పుడు బెల్లం నీళ్ళు అంటే మనం చేసుకుంటాం కదండి ఫ్రూట్ ఫర్మెంటేషన్ అదిని, ఆ ఫర్మెంటేషన్ ఆ ఫర్మెంటేషన్ చేసుకున్న ఆ జ్యూస్ అది మనం లిక్విడ్ రూపంలో ఇచ్చుకుంటాం కాబట్టి ఆ సాయిల్లోకి మంచి మైక్రోబ్స్ యాక్టివ్ అయ్యి ఫ్రూట్స్ కూడా టేస్టీగా మారుతున్నాయి అన్నమాట. ఇక్కడ ఇదిగోండి కాయలు చూసారా, ఇంచుమించుగా ఒక ఐదు కాయలు ఎన్ని కాయలు నిలబడ్డాయి, మిగతా అన్నీ రాలిని పర్వాలేదు. ఇదిగోండి చూడండి కాయలు. ఇంకా మనం బలానికి ఏ ఒకటి ఇస్తూ ఉండాలి, ఇస్తూ ఉంటాను. ప్రజెంట్ ఈ మొక్క చూపించాను కదా, ఇప్పుడు ఇంకొక సర్ప్రైజ్ మాట మీకు. ఆ మొక్క కూడా చూపిస్తాను, నాకు కూడా సర్ప్రైజ్ అది. ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఆ మొక్క గురించి చూపిస్తాను మీకు. అది ఫ్రూట్స్ మొక్కే. ఫస్ట్ టైం ఇంకా harvest చేసేంత స్టేజ్కి వెళ్ళలేదు, అది అసలు అవ్వాలి, పాలినేషన్ అది అయిన తర్వాత మీకు చూపిస్తాం అనుకున్నాను. ఈ లోపలనే ఇంకా నాకు తీయాలనిపించింది, మీకు చూపించాలనిపించింది. నడిచేయండి వెళ్ళిపోదాం, చూపిస్తాను. లక్ష్మణ మొక్క అండి. అంటే మొక్క ఎప్పుడు ఇలా ఉంటుందంటే తర్వాత బ్లాక్ అవుతుంది, కొంచెం రూట్ ఏదైనా ఆహారం తీసుకోకపోతే కనుక ఇలా అవుతుందని తెలుసు నాకు. తర్వాత మళ్ళీ ఇలా గ్రీన్గా ఫుల్ గ్రీన్గా అయిపోతున్నాయి కొన్ని రోజులకి. కాబట్టి నేను ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. ఏ ఒకటి ఇస్తూ ఉంటున్నాను లేండి, ట్రైకోటర్మా విరిడి ఇచ్చాను, అది కొంచెం ఎండు తెగులు అది రాకుండా ఉంటుంది, రూట్కి అది బాగుంటుందని. ఇప్పుడు మీకు చూపించిపోయేది ఏంటంటే ఇదిగోండి పూత స్టార్ట్ అయిందన్నమాట. ఇది ఒక్కటే కదండి, ఇంకెక్కడ కూడా వచ్చింది, నేను ఇప్పుడే చూసాను ఇది కూడాని. ఇవి వర్షాలు పడ్డాక ఇంకొంచెం బాగున్నాయి, కోలుకున్నాయి. చూడాలి మరి ఇంకా బాగా పెరిగితే చూపిందామని అనుకున్నాను. ఇదిగోండి ఇక్కడ చిన్నగా స్టార్ట్ అవుతుంది, ఇదిగోండి ఇలా చూడనా చూపించు. లక్ష్మణ మొక్క అండి ఇది. లక్ష్మణది పువ్వులు చూశాను అంటే ఇంకా ఈ సంవత్సరం కాసినా కాయకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా కాయించగలం. అంటే నేను తెచ్చేటప్పటికి అసలు ఏ ఫ్రూట్ తోటి ఏమీ లేదు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్లాంట్ ఏమో కొంచెం ఇలాగా ఎండకో మరి లేకపోతే దానికి ఆహారం ఇంకా అందట్లేదో చూడాలి, దీనికి ఏం కావాలనేది ఒకసారి చూస్తాను. కానీ నా దగ్గరికి వచ్చిన తర్వాత మొక్క అయితే కొంచెం పెరిగిందండి, కొంచెం కాదు బాగా పెరిగింది. రూట్ చూసారా, ఇందులో బనానా లీవ్స్ ఇవన్నీ వేసాను. మొన్న గాలికి మొత్తం ఎలా కదిలిపోయిందంటే అసలు మామూలుగా కాదన్నమాట. చూసారు కదా మొక్క అయితే, ఇది లక్ష్మణ మొక్క అండి, లక్ష్మణ ఫలం అంటాం కదా అది. ఇంకా రామఫలం నా దగ్గర లేదు, అది కూడా తెచ్చుకుంటాను, వెళ్దాం అనుకుంటున్నాను nursery కి. లక్ష్మణ ఫలం, సీతాఫలం ఉంది ప్రజెంట్, రామఫలం, హనుమాన్ ఫలం ఈ రెండు తెచ్చుకోవాలి. వెళ్తానండి, మాకు nursery మాకు కడియపులంక పక్కనే కాబట్టి వెళ్ళి తెచ్చుకుంటాను. తోటకూర చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మనం అలా ఒక మొక్క ఉంచేసుకుంటే ఎక్కడ పడితే అక్కడ మనకి ఓపుకున్నప్పుడు వేసుకోవచ్చు, లేదంటే వాటికి అవే పడిపోతే. తెల్లగలిజేరు కూడా ఉంది ఇందులో. ఇవన్నీ హ్యాపీగా ఒకసారి పప్పులో వండుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి సంపంగి చెట్టు, పచ్చ సంపంగి అండి, బ్లాక్ ఫ్రూట్ టబ్లో పెట్టాను. మొన్న గాలివానికి మొత్తం ఎలా పడిపోయింది మొక్క.
లాంగ్ అయిపోయింది, ప్రూనింగ్ చేయలేదు. నాకు ఎందుకో ప్రూనింగ్ చేయాలనిపించలేదు. ఎక్కువగా నా టెర్రస్ మీద మొక్కల్ని బాగా గుబురుగా పెంచాలన్న ఇష్టం అన్నమాట అండి. ఆ ఇష్టం మీద అలా ఉంచేసాను. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇది ఫ్లవరింగ్ వచ్చిందండి, ఇవాళే చూసాను, ఈ రోజు వీడియో తీసేస్తున్నాను అనమాట. దీనికోసమని నేను వీడియో తీస్తూ వేరే మొక్కలు కూడా వచ్చినాయి కూడా చూసాను, ఇంకా హ్యాపీ అనిపించింది. ఇందుకే ఫ్లవర్ ఎక్కడుంది అనుకుంటున్నారు? ఇదిగోండి బాగా పైన ఉంది. ఇలా రానా కనిపిస్తుందా? ఎక్కడ నాకే కనపట్లేదు. అక్కడ ఉంది. ఒక ఆకు కూడా ఈ గాలివానికి ఇరిగిపోయినట్టుందండి. ఆ ఫ్లవర్ అంత అయ్యేదాకా కూడా ఆ ఫ్లవర్ అంత అయ్యేదాకా కూడా నేను చూడలేదు అనమాట. నాకు ఈ సంపంగి పువ్వు అంటే చాలా ఇష్టం, మంచి సువాసన అనమాట. ఇదొకటి సింహాచలం సంపంగి ఒకటి నాకు చాలా ఇష్టం ఈ plants అయితేనే. అసలు నేను కుండీలో పెంచుతున్నాను కానీ డౌటే నాకు, తెచ్చాను కానీ ఇది కా పూస్తుందా పూయదా అనిపించింది. ఎందుకంటే మామూలుగా సీడ్తో తెచ్చిన సంపంగి చెట్టు కదండి, మొక్క కదండి ఇది, గ్రాఫ్టెడ్ ఏం కాదు. మనకి కాగిపోయిన కొన్ని పచ్చిగా బాగుంటుంది, చూద్దాంలే ఎప్పటికప్పుడు కాస్తుందిలే పూస్తుందిలే అని అనుకున్నాను. కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది, పూయడం మొదలైంది. దీనికి ఇంకొంచెం శ్రద్ధ పెడితే ఇంకా చెట్టు నిండా పూలు పూస్తాయన్నమాట. సంపంగి అయితే నాకు చాలా ఇష్టం, గ్రీన్ సంపంగి. ఎంతమందికి ఇష్టమో కామెంట్లో మెన్షన్ చేయండి. ఈ ఫ్లవర్ అయితే చూసేసాను, ఇంకా మీకు ఇంకోటి చూపిస్తాను, nursery. ఇదిగోండి పువ్వులు చూడండి, మల్లి మొగ్గలు అయితే అసలు ఎంత బాగా ఉన్నాయంటే ఈ మొగ్గలు. ఈ బొండు బొండు మల్లి అంటారు చూసారా, అంత లావుగా అంత బాగా వస్తున్నాయి అన్నమాట ఈ ఫ్లవర్స్ అయితే. చాలా గుబురుగా వస్తుంది పువ్వు కూడాని. ఒక నాలుగు రేకులు ముద్ద కింద వస్తున్నాయండి ఈ ఫ్లవర్స్ అయితేనే మల్లెపూలు. ఇంకా ఇంకో మల్లి ఉంది, అంటే మీరు మల్లెపూల గురించి ఎంత శ్రద్ధ చెప్తున్నారా అని అనుకోవచ్చు. ఈ మల్లి వేరండి, ఆ మల్లి వేరమాట. ఇది మనకి మార్కెట్లో దొరికే మల్లెపూలు మాట. మొన్నటిదాకా కోసేసాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఆకు మళ్ళీ సెకండ్ టైం దూసేసామంటే చక్కగా మళ్ళీ పూత వస్తుంది. ఇదిగోండి ఈ మల్లి వేరు, ఇప్పుడు నేను కోసిన మల్లి వేరు మాట. మీకు డిఫరెంట్ తెలుస్తుందా? ఇది ముద్దే కానీ కొంచెం సన్నంగా చిన్న పువ్వు వస్తుంది, ఇది మటుకు పెద్ద పువ్వు వస్తుంది. వీటికి వీటికి డిఫరెంట్ చెప్తున్నాను చూడండి. చూసారా ఈ మొగ్గలకి ఈ మొగ్గలకి తేడా తెలుస్తుంది మీకు, బాగా డిఫరెన్స్ తెలుస్తుంది కదండి. ఇవి ఇవి చూసారు కదా, నేనైతే ఒక పిన్నేసడి పూలు అవుతాయి. ఇంకా పువ్వులు పూసేసినాయి, ఇవి చాలా పూలు పూసినాయి. ఇంకా ఆకు దూసేస్తాను. సంపంగి పువ్వు కూడా వస్తుంది కాబట్టి ఇంకా మనకు చక్కగా దేవుడికి పెట్టుకున్నా మనం పెట్టుకున్నా ఇల్లంతా సువాసన. ఇంట్లో ఒక రెండు పువ్వులు పోసుకుని పెట్టుకుంటే, కోసుకుని ఇంట్లో పెట్టేసుకుంటే. ఇంకా మనం వేరే మొక్క గురించి కూడా మీకు చెప్తాను, నడిసేయండి. కరివేరు పూలండి, ఎంత బాగుందంటే దీని సువాసన ఒక డిఫరెంట్ మాట. అది ఆ డిఫరెన్స్ ఏంటో తెలియదు. బయట పువ్వుల మీద అంటే మల్లెపూలు అవి ఓ రకం సువాసన వస్తే ఇది ఒక రకంగా ఉంటుందన్నమాట సువాసన. మేమైతే కరివేరు అంటామండి, కావేరు పూలు అని కూడా పిలుస్తారు, కరివేరు అని కూడా అంటారు. మేము వీటిని కరివేరు అంటాము. మంచి సువాసన వస్తుంది. ఇవైతే దేవుడికి పెట్టలేండి ఇంకో, అంటే ఈ ట్రిప్పు మళ్ళీ వాసన పీల్చినవి పెట్టకూడదు అంటారు కదా దేవుడికి. కానీ ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను మీకు రండి.
ఇదిగోండి ఇక్కడ అన్ని వాక్కాయ మొక్కలు పువ్వులు పూసేసి ఉన్నాయి. కాయలు మరి వర్షం పడ్డాయి కాబట్టి మరి రెడీ అవ్వచ్చేమో కాయలు అయితేనే. ప్రజెంట్ ఈ మొక్కలన్నీ కూడా కింద పడిపోయినాయి. ఈ ముళ్ళకంపోటేమో నిజంగా మేము కుండీల పైన పెట్టడానికి చాలా అవస్థపడ్డామట. టెర్రస్ మెయింటెనెన్స్ చేయడం అంత ఈజీ అయితే కాదు. ఇక్కడ మీకు చూపించడానికి ఎందుకు ఇక్కడ ఎందుకు వచ్చానంటే ఇదిగోండి ఇక్కడ చూడండి కర్బూజా అండి. ఈ హై అంటే కాయలు మనకి విత్తనాలు వేయలేదు నేను, మనం తెచ్చుకుంటాం కదా ఫ్రూట్స్, ఆ ఫ్రూట్స్ తెచ్చుకునేటప్పుడు అందులో ఉన్న సీడ్స్ వేసాను అనమాట. కొన్ని మొక్కలైతే వచ్చినాయి, అందులో కొన్ని ఈ రకం కాస్తున్నాయి. అంటే మరి ఈ రౌండ్ టైప్ వచ్చినాయి కొన్ని, అంటే పిందెలు అన్నీ నిలబడుతున్నాయి కానీ ఇదిగోండి ఇలా వడిలిపోతున్నాయి. అన్ని కాయలు గ్రోత్ అవ్వట్లేదు అన్నమాట. పెరగడం మొక్క బాగానే పెరిగింది, ఒక్క కాయ రెండు కాయలు అనేవి బాగా పెరుగుతున్నాయి అన్నమాట. ఇదిగో చూసారా ఇలా ఉన్నాయి పిందెలు అయితేనే. అయితే ఇవన్నీ మీకు మొక్కలు చూపించేసాను కదా. ఇచ్చే పోషకాలు మట్టుకి మనం ఒకసారి ఇచ్చేసి ఆపేస్తే కుదరదండి, వారానికి ఏదో ఒకటి ఇచ్చుకుంటానే ఉండాలి. మీకు ఆల్రెడీ నేను ఎప్పుడు చెప్తూనే ఉంటున్నాను. ఒకసారి ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అయినప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఒకసారి తిరిగేసి చూడండి. నేను పాత వీడియోలు చాలా చెప్పాను, పంచగవ్య కానివ్వండి, జీవామృతం కానీ, లేదంటే వేస్ట్ డీకంపోజర్, అది కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట గ్రోత్ కానీ. వేస్ట్ డీకంపోజర్ కూడా మనం ఇచ్చుకోవచ్చు అన్నమాట, బెల్లం అది వేసుకునేది అది కూడా నేను చేశాను. ఒక్కసారి మీరు పాత తిరిగేస్తే మీకు యూస్ఫుల్ అవుతాయి. ప్రస్తుతానికి మాది సమ్మర్లో ఇలా ఉంది, ఇప్పుడు కొంచెం మబ్బుగా ఉంది కాబట్టి ఇంకొంచెం అంటే ఇంకొంచెం ఈ నెల అయిపోయిన తర్వాత జూన్ నెల వచ్చేటప్పటికి మళ్ళీ కొత్త విత్తనాలు పెట్టుకుందాం. ఇప్పుడు ఎంతవరకు ఇవి కాస్తాయో అంతవరకు కాయించేసి ఫ్రూట్స్ అయ్యి harvest చేసేసుకుందాము. ఎందుకంటే కోకలు అవును అది ఇప్పుడు వసంతకాలంలో వస్తాయంటారు కదా,
కోకిల కోకిల అడుతుంది చూసమ్మా వెనకాల, కూ కూ అంటుంది. ఇంకో ఇప్పుడు అడుతుంది కూ కూ అని.
ఇప్పుడు లేటుగా అరుస్తున్నాయో మరి, లేకపోతే ఏమనుకోవాలో మరి ఏమో, దానికే హ్యాపీగా అనిపించి ఉంటుంది పాపం.
వర్షం పడింది కదా అందుకేమో.
నిజంగా మొన్న ఎండలకండి అల్లాడిపోయామండి.
కానీ ఎండలో మామూలు కాదు.
ఇంకా ఈ మూడు రోజుల నుంచి కొంచెం బెటర్ అనిపించింది అన్నమాట.
పైకి వచ్చి వీడియోలు తీయలేకపోయే వాళ్ళు తీయలేక అయ్య బాబోయ్ మామూలుగా ఉండేది కాదు.
అవస్థ, కాయలు పాపం మొక్కలు అవి డల్ అయిపోవడం. ఇదండి ఈరోజు అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే మన టెర్రస్ మీద ఉన్నాయన్నీ మీకు చూపించాను. దోసకాయ విత్తనాలు కానివ్వండి, పొడుగు దోసకాయలు, కర్బూజా, ఇలా రకాలు చాలా ఉంటాయి. ఏవైనా సరే మీరు పెట్టుకుని పెంచచ్చు అన్నమాట ఈ సమ్మర్లో అయితేనే. నేను బీరకాయలు అవి కోసేసాను కదా, మళ్ళీ కొత్త చిగురు వచ్చి కొత్త పూత వస్తుంది. ఇదిగోండి సాయంత్రం వచ్చి పాలినేషన్ చేస్తే మనకి బీరకాయలు కూడా కాస్తాయి అన్నమాట. ఇదండి ఈరోజు మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.